Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మామయ్య అయితే గెట్ టుగెదర్ పార్టీ అయితే అరేంజ్ చేశాడు. అక్కడికైతే వెళ్తున్నాము. వ్లాగ్ అంతా కూడా తీస్తాను చూడండి. చాలా ఫన్నీగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. వ్లాగ్ అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మడికొండకైతే వెళ్తున్నాము. పార్టీ అయితే అక్కడ అన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి మడికొండకైతే బయలుదేరాము. మామయ్య అయితే లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాడనమాట. ఇలా అందరినీ పిలిచి గెట్ టుగెదర్ లాగా అందరూ హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పేసి మామయ్య అయితే అక్కడ రూమ్ దగ్గరికి రమ్మన్నాడు. అందరం కూడా వెళ్ళాము. ఫైనల్గా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు, మరిది వాళ్ళు, అలాగే ఆడపడుచు వాళ్ళు అందరు కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చాక నేనైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూసేయండి. దారా సందీప్.
అదే.
ఇంటికి పోలే. ఫస్ట్ వచ్చి గుద్దిపోతాయి. మంచిగా తాగేది వీడియో అందరు తాగేది. బాగా తాను బాబా.
అరే బిడ్డ, ఇట్రా.
ఆ సాటు పెడితే మరి లెక్క మంచిగా వస్తుంది. లేదా గిడ పెట్టు, ఇగో ఈడ డౌన్లా. గిడ పెట్టు మంచిగా.
ఏమంటే తాగు, ఏం కాదు. ఇంకో చెప్పండి. సందీప్.
పెడితే బెటర్.
సందీప్.
తప్పుడు కాకుండా వస్తుంది.
తాగుతాండది.
టైం ప్రకారం తాగుతావా? ముహూర్తం.
సందీప్.
తీస్తా గ్లాస్.
బంద్ చేయి, బంద్ చేసి ఇంకోటి ఏదన్నా పెట్టు.
తాగు. బా. పోయినా ఒకటి?
పోతాయి, పోతాయి. ఆ కూర పొయ్యి మీద
వీడియో ఉన్నా అలా చూడు.
తిని. అలా కూర పొయ్యి మీద.
కూర కాదు, ఫస్ట్ పోపు చేసి కలిపి కూర ఇలానే పోపు చేసి.
ఓ, వేరే దాంట్లో వేయరా, అలా
పోపు ఎట్లా ఒకటి అయిపోయాక ఒకటి కదరా.
పోపు చేస్తాక ఇంతలో అత్తమ్మ గిన్నెలు తెస్తుంది.
రౌతులు ఉన్నాయి, ఇంకోటి.
ఇవన్నీ ఒక పక్క ఒక స్పూను ఒక స్పూను అనుకుంటే చెప్పుకుంటే అయిపోయి పసుపు స్పూను.
చేతనేమో చేతలేరు అంటారు, చేతనలో చేయబోతున్నామో చేతలేరు అంటారు.
వాళ్ళు చేస్తారు కానీ ఇక.
బాగానే ఉండాలిరా.
అంతేనా?
కావాల్సిన వాటికి తగ్గట్టుగా అన్ని.
ఎందుకు అటు దూరం?
వేరే ఉంటది, ఇంకొక గ్లాస్ తాగు నువ్వు. నిజంగా వదినా, మస్తు పెద్ద పెద్ద ఆలోచనలు వస్తాయి.
దారులు కొన్ని.
మళ్ళీ కొద్దిగా ఆగు తీస్తూ. గంట అయితే మరీ
బాగాలేనప్పుడు ఉడకాల దాదా.
వదినే మొత్తాకులు తెంపుతారని.
తీద్దాం.
అన్ని కార్లు వెలుగుతాను, నాకు తెలియదు అంటాను. మొన్ననే వచ్చి నువ్వు వచ్చి 10 రోజులు అవుతుంది.
4 రోజులు, 3 రోజులు ఉన్నాడు, 4 రోజులు.
ఏ పెళ్లి వేసిన ఒకటి నాడు వచ్చిన వాళ్ళు, నాలుగో తాడు వచ్చిందమ్మా.
ఓ.
20 రోజులు. కళ్ళు కథమే ఇక. రా. రా. గ్లాస్ ఆడ.
3 గంటలు పట్టింది అట్లే, 3 గంటలు పట్టింది.
మొన్న వేస్తున్నాను అత్తమ్మ, వారం అవుతుంది.
ఇప్పుడు మంది ఎక్కువ లేరు. ఫస్ట్ లో తాగినప్పుడు అయితే ఒకటికి 10 గంటలకు వస్తే మూడు సార్లు పోయినాయి.
నాకెందుకు ఇంట్లో పడతారు కదా.
నువ్వు పట్టక్క.
అట్లా కాదు రైతా, అట్లా పట్టరా.
అట్లా, అరే. నువ్వు పెట్టు. ఓకే, కొంచెం వేయక్క, కొంచెం పోయి. ఓకే.
కలపాలి రై.
వంగచ్చు కదా బాబాయ్.
మొత్తం నిలబడిపోతారా?
ఏంటి నిలబడిపోతాడే? ఇట్లా ఇంగో, ఇట్లా ఇగో ఇట్లా వంగాలి.
అది లొట్టి కాదు కదా ఇది.
తాపలేదు.
ఇంక ఇక్కడ అందరు కూడా ఫస్ట్ అయితే బాపు వాళ్ళు అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి కళ్ళు తీసుకొచ్చారన్నమాట. ఫస్ట్ అయితే అందరు కూడా గుడాలు వేసాము. గుడాలు వేస్తే అవి తినుకుంటా తాగుతున్నారు. ఇక్కడ నేను మా ఆడపడుచుకు పోసానని చెప్పేసి మా మరిది తమ్ముళ్ళందరికీ అయితే పోస్తున్నాడు అన్నమాట. ఇక్కడ కళ్ళు తాగి గుడాలు తిన్న తర్వాత తమ్ముళ్ళు ఆడుతున్నాము.
లైన్.
4 25 55. అందరు సైలెంట్ అయ్యింది. 36 32 74
70
4
7 4
22 22 41 41 73
ఒక్కటి కూడా కాలేదు, నీది కాలేదా?
87.
వాళ్ళిద్దరు అయినాయారా?
ఇద్దరు అవుతున్నాయి. వాళ్ళు మూడు మూడు పెట్టినారు వీళ్ళు.
66.
66.
33.
మరి చెప్పిన దాన్ని అన్ని పెట్టుకొచ్చా?
33 అట్లున్నది.
71.
71.
లేకుండా పెడతా.
62 62 81
43
9.
Hello Prasad, 98499.
77.
నీ అంజనం పాడుగాను, ఒక్కటి కాలేదు కదా.
55.
20 86 61 45
హలో.
95.
95 ఉండదు, 85 అది.
54 కావచ్చు.
ఉండదు, 56 అది.
56.
50
6 79.
పోలే పోలే.
67. 52.
కొద్దిగా మెల్లగా.
మమ్మీ 30. మమ్మీ ఆపుతా.
13 వచ్చినాయి బాగా. సన్న ఇప్పుడు అందరూ అదే ఏం ఆడతలేరు కానీ.
ఇంటికి పోయింది.
ఇది పోయిందిరా, ఇట్లా పడిపోయింది.
ఇట్లా వైట్.
నేను కర్రీ వండేసిన తర్వాత ఇంకా అమ్మ బగారా రైస్ వేసింది. నేనైతే ఇక్కడ తంబోలా అలాగే కొంచెం కార్డ్స్ అయితే కొద్దిసేపు ఆడాము. ఇంకా మేము తినేసరికి అయితే 4 అయిందనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్గా ఖోఖో, కబడ్డీ అలాగే వాటర్తో నేను ఆడాము. కానీ ఈసారి ఎండ బాగుండేసరికి మేమైతే ఇంకా ఏం ఆట ఆడలేదు. పిల్లలే వాటర్తో కొద్దిసేపు అయితే లాస్ట్లో ఆడుకున్నారు. ఇంకా మేము మా ఆడపడుచులతో అయితే ఇంకా ఏం ఆడలేదనమాట. ఎందుకంటే ఎండ బాగుంది, ఇంకా వేడి కూడా బాగుందని చెప్పేసి ఇంకా అసలు ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయామన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే కబడ్డీ, ఖోఖో అవన్నీ ఆడాము. ఇంకా బావ వాళ్ళైతే గోళీలు కూడా ఆడారు. ఇంకా ఈసారి అయితే ఇంకా అవేమీ ఆడలేదు. ఇక ఫైనల్గా ఆటలు ఆడిన తర్వాత ఇక్కడైతే అందరం కూడా 4 అయింది అప్పటికే తింటున్నాము.
నేను చెయ్యి నాకుతానన్నా.
ఉప్పు గిట్ట ఏం సప్పుడే చెత్తలేరుగా.
మంచిగానే ఉన్నాయి.
అప్పుడు వేసినట్టుంది కదా.
కొద్దిగా ఎసరు తీసిన.
అవిలా ఏది వాడేడు?
అన్న అనగబట్టిండు, వాడు నీళ్ళు పంపే కొడుకు.
డ్రెస్ చేంజ్ చేసుకో. మన అన్నకి ఎక్కువైతుంది కొద్దిగా. ఓవర్ బాగా చేస్తాను కానీ అందరికి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి.
ఏ మాకు
చాలు కానిలే.
కాదు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా అడవాలి కదా. రూల్ ఉంది, రూల్ ఉంది.
కాదు, ఏయ్, గిదేమో ఎట్లా ఉరికొస్తావు? ఇవన్నీ నడుస్తానే మా అన్నకైతే బుద్ధి లేదు పందిగానికి.
దగ్గర రే దగ్గర.
గట్టిగా పట్టుకో నాన్న, గట్టిగా పట్టుకో.
సో ఫైనల్లీ అందరం కూడా అలా ఎంజాయ్ చేసి పిల్లలకు డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట మేము. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, వాటి కోసం అయితే నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఓటు ఉందన్నమాట. అందుకోసం అయితే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మేము కొంచెం కొంచెం తీసాను ఓట్లు వేసిన వీడియో, అదైతే పెడతాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends.